C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. విత్తన గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. బీసీ కమిషన్ మాజీ సభ్యులు నూలి శుభవ్రత్ పటేల్. ఎన్ఎస్పీ ట్రస్ట్ ఆధ్వర్యంలో విగ్రహాల పంపిణీ. గణపతి భక్తి చాటితే వృక్షం సమాజాన్ని నడిపిస్తుందని బీసీ కమిషన్ మాజీ సభ్యులు నూలి శుభవ్రత్ పటేల్ అన్నారు. గురువారం పట్టణంలోని ఎన్ఎస్పీ ట్రస్ట్ కార్యాలయంలో విత్తన గణపతి విగ్రహాలను మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కోట్రిక విజయలక్ష్మి, హిందూ ఉత్సవ సమితి అధ్యక్షురాలు తాటికొండ స్వప్న, ఎన్ఎస్పీ ట్రస్ట్ చైర్పర్సన్ శివానితో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గ్రీన్ ఇండియా ఛాలెంజ్ హరితసేన వ్యవస్థాపకులు, మాజీ రాజ్యసభ సభ్యులు జోగినిపల్లి సంతోష్ కుమార్ చేపట్టిన పర్యావరణ పరిరక్షణ కోసం విత్తన గణపతి విగ్రహాలను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. విత్తన గణపతిని పూజించి పర్యావరణాన్ని కాపాడుకుందామని పిలుపునిచ్చారు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుని ప్రతిష్ఠించి పూజించాలని సూచించారు. నీటి కాలుష్యం కలగకుండా విత్తన గణపతిని ప్రతిష్ఠించి నిమజ్జనం రోజు వినాయకుని ఇంటి దగ్గరే నిమజ్జనం చేయవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో లెక్చరర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బసంత్, సోమనాథ్, private school association secretary Mohan Goud, Satish, Ganesh, వివిధ సంఘాల నాయకులు మల్లప్ప, గుండప్ప, పరమేష్, రమేష్, నర్సింలు, రవి, దీపక్, భీమప్ప, ఎన్ఎస్పీ ట్రస్ట్ సభ్యులు భాను, నరేష్ గౌడ్, హరీష్, విజయ్, మహేష్, మనోహర్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికి ఇచ్చినట్టే సామాన్. ఒక్కొక్కరిని ఇచ్చేసి
భీమన్న తీసుకుంటున్నారా? కాకా.
తీసుకో, తీసుకో.
పట్టుకోండి. కింద విగ్రహాలు కూడా కావాలి.
రమేష్ అన్న.
ఎవరు కనబడతారు?
గంజి అసోసియేషన్.
మల్లన్న? అక్కపక్కకు. హరీష్, లింగేష్ అంకుల్ వాళ్ళని పిలు.
అమ్మ, విజయలక్ష్మమ్మ, నా ఫోటో ఉంది బేటా.
అందరు మళ్ళా ఫోటో పట్టుకోండి సార్, ఇక మీ దగ్గర పెట్టుకోండి. ఓకే. అక్క, అక్కడ చూడండి.
నమస్కారం, జై గణేష. ముందుగా ఈ పవిత్రమైన సీడ్ గణపతి పంపిణీ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి సుభద్ర పటేల్ గారికి మరియు చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా మా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి సేవా కార్యక్రమాలు నిజంగా సమాజాన్ని మరియు మన ప్రజల యొక్క మనసులను చాలా వరకు ఉత్తేజపరుస్తాయని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మనం అందరం ఇక్కడ వచ్చింది కేవలం విగ్రహ పంపిణీకి మాత్రమే కాదు, సమాజం లోపల మన యొక్క బాధ్యతను గుర్తు చేసే విధంగా మనమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. అంటే ప్రకృతిని రక్షించడం కానీ, భావితరాల భవిష్యత్తుకు పచ్చదనాన్ని అందించే విధంగా మనవంతు తోడ్పాటు అందించాల్సిన ఆవశ్యకత మనకెంతైనా ఉంది. కాబట్టి మనకందరికీ తెలిసినటువంటి విషయం, మన భారతదేశం అనేది పండుగల పండుగ. మన భారతదేశంలో ఎన్ని పండుగలు ఉన్నా కూడా ప్రతి పండుగ కూడా మనకు ఆనందాన్ని అందిస్తుంది. అంతేకాకుండా ఈ పండుగ వెనుక ఉన్నటువంటి ప్రతి బాధ్యతను కూడా మనకు గుర్తు చేసే ప్రయత్నం మాత్రం చాలా వరకు చేస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఈరోజు సుభద్ర పటేల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిర్వహిస్తున్నటువంటి ఈ సీడ్ గణపతి కార్యక్రమం మనందరికీ కూడా ఒక బాధ్యతను గుర్తు చేసే ప్రయత్నం చేస్తుంది. ఏమిటి అంటే, ఏదైతే ఈరోజు మనం మట్టి గణపతిని మనం పూజిస్తూ ఉన్నామో, ఆ మట్టి గణపతి పూజించిన తర్వాత మనమందరం కూడా నిమజ్జనం చేయడం జరుగుతుంది. అలా చేసినటువంటి ఆ నిమజ్జనం అయిన తర్వాత దాని లోపల విత్తనం ఏదైతే ఉందో అది నేల లోపల నాటడం, అది మొలకెత్తి చిన్న చెట్టుగా మారడం, ఆ చెట్టు నుంచి మనకు నీడ రావడం, ఆ నీడ ద్వారా మనకు అదేవిధంగా ఆక్సిజన్ అందించడం, అది తరాలకు సమాజాన్ని రక్షించే విధంగా కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది కేవలం ఒక పూజ మాత్రమే కాకుండా ఇది ఒక సామాజిక విప్లవంగా, ఒక సామాజిక బాధ్యతగా, ఒక యుద్ధంగా మనం తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా ఇది ఒక మనకు జీవన విధానంగా కూడా గుర్తు చేసే ప్రయత్నం చేస్తుంటుంది. కేవలం ఈరోజు మనమందరం కూడా గుర్తించుకోవాల్సినటువంటి విషయం ఏంటిది అంటే, మట్టి గణపతి అనేది మనకు భక్తిని ప్రసాదించవచ్చు, కానీ దాని లోపల ఉన్నటువంటి విత్తనం మాత్రం సమాజాన్ని రక్షించే విధంగా ఉంటుంది. కాబట్టి మన సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, ఎవరైతే ఇక్కడ ఆసీనులైనారో ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకొని ఈ మట్టి గణపతిని మన తాండూరులో ప్రతి ఒక్కరు కూడా ప్రతిష్ఠించే విధంగా చర్యలు తీసుకొని, ఈ వినాయక చవితి అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా తాండూరులో ప్రతి ఇంటికి కూడా ఒక చెట్టును నాటినట్టయితే మన తాండూరు పట్టణం మొత్తం కూడా పచ్చదనంతో నిండిపోతుందని తెలియజేసుకుంటూ నాకు ఇచ్చినటువంటి చిన్న అవకాశానికి మీకు అందరికీ
ప్రజలందరికీ కూడా శుభాభివందనములు తెలియచేసుకుంటూ, ఈరోజు మన తాండూరు పట్టణంలో తమ్ముడు శుభప్రద గారు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమము green India challenge, మన యొక్క మాజీ శాసనసభ సభ్యులైనటువంటి మన సంతోష్ కుమార్ సార్ గారు గ్రీన్ ఇండియా ఛాలెంజ్, హరిత సేన ఇలాంటి కార్యక్రమాలను గత 4-5 సంవత్సరాల నుంచి ఎన్నో కొన్ని లక్షల మొక్కలను నాటడం జరిగింది. తను ప్రకృతి ప్రేమికుడు, దానికి నిదర్శనమే ఈ యొక్క విత్తన గణపతి. మామూలుగా చెట్లను నాటుతున్నాము, పర్యావరణాన్ని రక్షించాలి అనే కార్యక్రమాలు చాలా చేస్తున్నాము. వాటితో పాటు ఇదొక స్పెషల్ ప్రోగ్రాం అన్నట్టు మట్టి వినాయకులను అందరము పూజించాలి అనే కాన్సెప్ట్తో కొన్ని సంవత్సరాల నుంచి పూజిస్తూనే ఉన్నాము. దానితో పాటు ఈ వినాయకుడిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఒక చిన్న మనకు తొట్టి లాంటిది కూడా మనకు అరేంజ్ చేసి దాంట్లో మట్టి వినాయకుడిని పెట్టి మనకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ వినాయకుడిని తీసుకున్న వాళ్ళందరూ కూడా స్వామిని పూజించి స్వామిని ఎక్కడికో పంపించాల్సిన అవసరం లేదు, మన ఇంట్లోనే అదొక కుండీలోనే పెట్టి మనము నిమజ్జనం చేసినట్టయితే కొన్ని రోజుల తర్వాత ఆ విత్తనం చెట్టుగా మారుతుంది. అది ఆ విత్తన మొక్కను చూసినట్టయితే మనకు అసలు ఎంత సంతోషం వేస్తుందో, అరే మనం పూజించిన గణపతి మన ఇంట్లోనే మొక్కగా ఎదిగిండు అనేది ఒక మంచి మెసేజ్తో సంతోషంగా ఆ మొక్కను పెంచుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి పర్యావరణాన్ని రక్షించాలి అంటే ఇలాంటి కార్యక్రమాలలో అందరూ భాగస్వాములు కావాలి. ఈ సంవత్సరం మనం తాండూరు పట్టణంలో కూడా ఎక్కువ మట్టుకు ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుడిని పూజించినట్టయితేనే, ఇప్పుడు చూడండి మనము ఈ యొక్క ప్రకృతిని హాని కలిగిస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఎన్ని విపత్తులను మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. వర్షాలు చూడండి ఎలా పట్టి ఊర్లు ఊర్లను ముంచేస్తున్నాయి. వీటన్నింటికి కారణం ఏంటి అంటే పంచభూతాలు. పంచభూతాలకు మనము హాని కలిగిస్తున్నాము కాబట్టి ఇలాంటి మనకు విపత్తు అనేది జరుగుతుంది. ఇప్పటికైనా అందరము కూడా ఈ ప్రకృతి గురించి ఆలోచించి భవిష్యత్ తరాలకు మంచి అందించాలంటే మనమందరము కూడా ఇలాంటి కార్యక్రమాలను చేపట్టాలి. వినాయకుడిని మాత్రము ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుడిని పూజించాలని కూడా నేను మరీ మరీ తెలియజేసుకుంటూ, వినాయకులు ఎక్కడో దొరకాలని కాదు, మన తాండూరులోనే కూడా కుమ్మరి వాళ్ళు వినాయకులను అందుబాటులో పెట్టారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాటిని ప్రతిష్ఠించాలని జనాలందరికీ కూడా తెలియజేసి.
మన పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో జోగినపల్లి సంతోష్ గారు ఈ విత్తన గణపతిని డిస్ట్రిబ్యూట్ చేయడానికి మన తాండూరులో కూడా వాళ్ళు ఈ పంపిణీ చేయడానికి వారు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని శుభప్రదన్న ట్రస్ట్ రూపం ద్వారా ఇక్కడ మన తాండూరులో ఉన్నటువంటి ప్రజలకి ఈ విత్తన గణపతిని ఇస్తే మన పర్యావరణాన్ని కాపాడినట్టు అవుతాము. ప్లస్ అందులో దీన్ని పూజించి గణేష్ని తర్వాత నిమజ్జనం కూడా ఆ తొట్టిలోనే వాటర్ వేసేస్తే అక్కడే ఒక ప్లాంట్ కూడా మొలవడం జరుగుతుంది. కాబట్టి గణేష్ మన ఇంట్లోనే ఉంటాడు, మన ఇంట్లోనే ఉండి మనందరికి కూడా ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాడనే ఉద్దేశంతో ఈ గణపతిని ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ముందు తీసుకొచ్చి మన తాండూరులో ఉన్నటువంటి ప్రజలకు అందిస్తున్నందుకు ముఖ్యంగా వాణి గారికి, అలాగే శుభప్రదన్న గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన కోట్రిక విజయలక్ష్మి ఆంటీ గారికి, ఇక్కడ ఉన్నటువంటి శుభప్రదన్న ట్రస్ట్ మెంబర్స్ అందరికీ, అలాగే నా Tandur ప్రజలకి, అన్నలకి, అందరికీ, ప్రెస్ అండ్ మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక హిందూ ఉత్సవ కమిటీ అధ్యక్షురాలుగా Tandur ప్రజలకు తెలియజేయాల్సింది ఏంటంటే ఒకటే, మనము మట్టి వినాయకుల్ని పూజించి మట్టి వినాయకులకు ఉన్నటువంటి సాంప్రదాయత, దానికి ఉన్నటువంటి పరిపూర్ణత ఏందో తెలుసుకోవాలని, ప్లస్ మట్టి వినాయకుడిని పూజిస్తేనే మనకు అన్ని విధాల శుభం అనేది కూడా ఉంటుంది కాబట్టి ప్రతి సంవత్సరం చెప్తూనే ఉన్నాం. అలాగే ఇప్పుడు కూడా, ఎందుకంటే పూర్వకాలంలో, పాతకాలంలో మనం ఒక చిన్న ఉన్నప్పుడు చూసుకుంటే అప్పుడు ప్రతి ఇంటిలో మనం ఇంట్లోనే బంకమట్టి తీసుకొచ్చి గణేష్ని తయారు చేసి పెట్టి పూజించుకునే వాళ్ళం. ఇప్పుడు రాను రాను ట్రెండ్ మారింది అనుకుంటూ అన్ని మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తోని తయారు చేసినటువంటి గణేష్లను కొనుక్కొని పూజిస్తూ వాటిని మళ్ళీ తీసుకుపోయి రంగులు అన్ని ఎలాంటి కెమికల్స్ అది అలాంటి కెమికల్స్తో తయారైన గణేష్ని పూజిస్తున్నాం. మళ్ళా అంత పెద్ద పెద్ద విగ్రహాలను పెట్టుకొని తీసుకుపోయి నిమజ్జనం అయ్యేలోపే చేతులు కాళ్ళు అన్ని విరగొట్టి లాస్ట్ నిమజ్జనం వరకు కూడా దేవుణ్ణి పరిపూర్ణంగా ఉంచట్లేదు. ఇప్పటికైనా Tandur ప్రజలందరూ గమనించి మట్టి వినాయకులను పూజిస్తే బాగుంటుందని, మన పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నాకు అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వ్యవస్థాపకులు మాజీ ఎంపీ జోగిన్పల్లి సంతోష్ కుమార్ గారు చేపట్టినటువంటి హరిత సేన ఆధ్వర్యంలో మనం గత సంవత్సరాలుగా విత్తన గణపతి అనే కొత్త ఆనవాయితీని తెలంగాణలో ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం మట్టి గణపతులను కూడా పూజిస్తుంటాం, నిమజ్జనం చేస్తుంటాం. అయితే మట్టి గణపతితో పాటు విత్తన గణపతి అని చెప్పేసి దాంట్లో ఒక సీడ్ బాల్, అదేవిధంగా ఒక కాక్పిట్తో అంటే కాయిట్తో ఉన్నటువంటి ఒక బుట్ట, దాంట్లోనే గణపతిని నిమజ్జనం చేస్తే 15 రోజుల పాటు ఒక మొక్క వస్తుంది. కాబట్టి మనందరం కూడా ప్రతి సంవత్సరం మొక్కలని పెట్టి పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఒక లక్ష్యంతో జోగిన్పల్లి సంతోష్ కుమార్ గారు చేపడుతున్న ఈ కార్యక్రమంలో ఎన్ఎస్పి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షురాలు శివాని గారు, అదేవిధంగా పెద్దలు కోట్రిక మాజీ చైర్పర్సన్ గారు కోట్రిక విజయలక్ష్మి అక్క గారు, అదేవిధంగా సమాజంలో తాళ్ళకు సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా, కాలేజీలకు సంబంధించినటువంటి వాళ్ళు, స్కూళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు, అన్ని కుల సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు, హమాలి సంఘంకి సంబంధించినటువంటి వాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ముఖ్యంగా విలేకరు మిత్రులందరూ కూడా ఈరోజు భాగస్వామి అవుతున్నారు. అందరం కూడా మనం పర్యావరణాన్ని రక్షించుకోవాలి, ప్రేమించాలి. ప్రేమించి తద్వారా మనం భవిష్యత్ తరాలకు ఒక మంచి వాతావరణాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం అందరి మీద ఉందని చెప్పేసి అందరు కూడా పేరు పేరున అందరు కూడా తెలియజేస్తున్నా. ఈ విత్తన గణపతిని పూజించండి. పూజించిన తర్వాత మీరు నిమజ్జనం చేస్తే దాని నుండి మొక్క వస్తుంది కాబట్టి ఆ మొక్కను కూడా రక్షించండి అని చెప్పేసి అందరితోని ఈ గణపతిని తీసుకునేటటువంటి వాళ్ళందరితోని పేరు పేరున అందరితోని విజ్ఞప్తి చేస్తున్నా. ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి జోగినపల్లి సంతోష్ కుమార్ గారిని ప్రత్యేకమైన.